శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం డిసెంబర్ 25వ తారీఖు సాయంత్రం నుంచి మొదలై 26వ తారీఖు 27వ తారీఖు రాత్రి వరకు జరిగేటువంటి ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ముఖ్యంగా సింహరాశి వాళ్ళ మీద ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు, షష్ట ఆరు గ్రహాల కూటమి అంటే కలయిక. ఈ ఆరు గ్రహాల కలయిక ఈ ధనుసు రాశిలో సంభవించడం వలన భారతదేశానికి కానీ ప్రపంచానికి కానీ దేశాధినేతలకు కానీ ఎటువంటి ఫలితాలని సూచిస్తుంది అనేటువంటి విషయం గురించి గతంలో మనం వీడియో చేశాం. ఆ చేసినప్పుడు చాలామంది మమ్మల్ని ఫోన్ ద్వారా మా రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి అని అడగటం వలన ఈ ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి 12 రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా ఈ సింహరాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత సింహరాశి వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేటువంటి విషయాలని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూడవలసింది ఏంటంటే సింహరాశికి పంచమ రాశి అయినటువంటి ధనుసు రాశిలో గురుడు, శని, కేతువు, రవి, బుధ, చంద్రులు కలవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే అందరూ అనుకుంటున్నట్లుగా ఈ 25వ తారీఖు 26వ తారీఖు ఈ ఆరు గ్రహాలు కలిసి ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు వెంటనే ఆ రోజే ఏదో జరిగిపోతుంది అనేటువంటి మాట అబద్ధం. అలా జరగదు. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒక విత్తనం వేస్తే వెంటనే చెట్టు రాదు. విత్తనం వేసిన తర్వాత మొలక అవుతుంది, మొలక మొక్క అవుతుంది, మొక్క అయిన తర్వాత మహావృక్షం అవుతుంది. అట్లా జరగబోయేటువంటి మహామహా కార్యాలకి నాంది ప్రస్తావనగా సూచనగా ఏర్పడేటువంటిదే ఈ షష్టగ్రహ కూటమి. ఎంతో అరుదైనటువంటి ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్న విశేషాలు ఏంటంటే, 26వ తారీఖు సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అంతేకాకుండా రాహుకేతువులతో కలిసినటువంటి ఈ షష్టగ్రహ కూటమి అంటే కాలసర్ప దోషంతో కూడి ఏర్పడుతున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి అత్యంత అరుదైనటువంటి అద్భుతమైనటువంటి సంఘటనగా జ్యోతిష్ శాస్త్రంలో కనపడుతోంది. ఇటువంటి స్థితి కొన్ని వందల సంవత్సరాల తర్వాత కానీ రాని పరిస్థితి గోచరిస్తోంది. అయితే దీని రావటం వల్ల సింహరాశి వాళ్ళకి ఏ రకమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయం గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ సింహరాశి వాళ్ళు ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత ఆర్థికంగా ఎంతో అభ్యున్నతిని సాధిస్తారు. అంటే అది ఎప్పటి లోపలంటే సుమారుగా ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన డిసెంబర్ 25, 26, 27 తారీఖుల నుంచి కనీసం 3 నెలల తర్వాత కానీ 6 నెలల తర్వాత కానీ మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. అంటే కొంత టైం పడుతుంది, ఓవర్ నైట్ జరిగిపోయేటువంటి అంశాలు కాదు, అంటే రాత్రికి రాత్రి జరిగేటువంటి అంశాలు కాదు. ఇవి నిదానంగా రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి, మీ ఆర్థిక అభివృద్ధికి, మీ డెవలప్మెంట్కి పటిష్టమైనటువంటి పునాది వేసే దిశగానే ఈ షష్టగ్రహ కూటమి జరుగుతోంది. అంటే సింహరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలని ఇచ్చేటువంటిదే ఈ షష్టగ్రహ కూటమి. ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధించగలుగుతారు, కొత్త కొత్త వ్యాపారాలు వ్యవహారాలు చేయగలుగుతారు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చాలా కాలంగా నిరాదరణకు గురయ్యేటువంటి పరిస్థితి, ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రతి పార్టీలోనూ నిరాదరణకు గురయ్యి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ షష్టగ్రహ కూటమి తర్వాత పిలిచి మీ యొక్క తెలివితేటలని, సామర్థ్యాన్ని గుర్తించి మంచి పదవులను ఇవ్వటం, మంచి బాధ్యతలను అప్పగించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయ నాయకులకి ప్రజాభిమానం వెల్లువలాగా ఉప్పొంగుతుంది. ఇక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి మంచి యోగదాయకమైన కాలం, అలాగే మంచి స్థాన మార్పులు కూడా జరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక సింహరాశి వాళ్ళకి గతంలో గనక సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నా, సంతానంతో మాట పట్టింపులు ఉన్నా అవి తొలగిపోయేటువంటి రోజులు దగ్గరకు వచ్చినాయి. వారితో మంచి సంబంధాలు, బాంధవ్యాలను ఏర్పరచుకునేటువంటి పరిస్థితి సింహరాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంతేకాకుండా సంతాన పురోభివృద్ధి చాలా గొప్పగా ఉంటుంది. అలాగే సంతానం ఉచ్చస్థితికి వెళ్తారు. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళకి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి అద్భుతమైన, వాళ్ళు ఊహించిన దానికంటే మంచి సంబంధం కుదరటం అనేటువంటిది జరుగుతుంది. మీదు మిక్కిలు ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి ఎవరైతే విదేశాలతో వ్యాపారాలు చేస్తారో, విదేశాల్లో ఉంటారో, విదేశీ వ్యవహారాలు నడుపుతారో, అలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళందరికీ అత్యంత యోగదాయకమైనటువంటి సమయం రాబోతోంది. జనవరి 23 తర్వాత శని మకర రాశిలో సొంత క్షేత్రంలోకి వెళ్ళడం వలన గతంలో మీకున్నటువంటి అంతర్గత శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ పాపాన వాళ్లే పోయేటువంటి పరిస్థితి, వాళ్ళ గొయ్యి వాళ్లే తీసుకుని పడిపోయేటువంటి పరిస్థితి జనవరి 23 తర్వాత మీకు గోచరిస్తుంది. ఇటువంటి శత్రువులు మీకు ఏర్పడటానికి కారణం ఏంటంటే, మీకు ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి పొగడ్తలకి లొంగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది గనక గతంలో తెలిసి తెలియక మనకి ద్రోహం చేసేటువంటి వాళ్ళని పక్కన పెట్టుకోవడం వలన వాళ్లే శత్రువులై మన వెన్నుపోటు పొడిచే పరిస్థితి ఉంది గనక వాళ్ళందరూ కూడా మీకు తెలియకుండా వాళ్ళు మీ అంతటా మీరు మీ నుంచి దూరం అయిపోయి మీకు మేలు చేసేటువంటి పరిస్థితులు ఈ షష్టగ్రహ కూటమి తర్వాత ఏర్పడతాయి. ఇక సాధారణమైనటువంటి వాళ్ళకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, అన్ని రకాల రంగాల వాళ్ళకి, ముఖ్యంగా cell phones, technologies, Airtels, BSNL, ఇటువంటి జియో, ఇటువంటి కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళకి, ఇటువంటి కంపెనీలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా అత్యంత రాజయోగ కాలం నడుస్తోంది. రాజకీయ నాయకులకి పదవులు లభిస్తాయి. నేను చెప్పినటువంటి టెక్నికల్ పర్సన్స్ అంటే టెలికమ్యూనికేషన్స్, టెలిఫోన్స్, సెల్ ఫోన్స్ ఇటువంటి కంపెనీల్లో పనిచేసే చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుంచి వాటి సీఈఓల దాకా అత్యంత అద్భుతమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. కోటీశ్వరులైనటువంటి వాళ్ళు మరింత ధనవంతులయ్యేటువంటి పరిస్థితి ఏర్పరిచేటువంటి స్థితి షడ్గ్రహ కూటమి మీకు తెలియచేస్తుంది. ఇకపోతే డాక్టర్స్, మెడికల్ షాప్స్, ఫార్మసీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా అత్యంత యోగదాయకంగా ఉంటుంది. గతంలో చేసినటువంటి రుణాలని చాలా సులువుగా తీర్చుకోగలుగుతారు, వ్యాపార విస్తరణ చేసుకోగలుగుతారు. డాక్టర్స్కి మనస్సాక్షితో కూడినటువంటి వైద్యం చేయటం అనేటువంటిది ఈ షడ్గ్రహ కూటమి తర్వాత జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే మనం నిజం చెప్పిన పేషెంట్కి మనం ఈ మాట ఎందుకు వాడామంటే, డాక్టర్స్ ఎలా ఆలోచించే పరిస్థితి ఉందంటే, మొన్నటిదాకా మనం నిజం చెప్పినా నీకేం ప్రాబ్లం లేదురా బాబు, నువ్వు వెళ్ళిపోరా అన్నా కూడా నాకేదో ఉంది నాకేదో ఉందని విసిగించేటువంటి స్థితిలో డాక్టర్స్ వెక్స్ అయిపోయిన పరిస్థితి ఉంది కనుక అలా కాకుండా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చక్కగా వైద్య సదుపాయాలు అందించగలిగేటువంటి పరిస్థితికి డాక్టర్స్ వెళ్ళేటువంటి స్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి జరుగుతుంది. ఇంజనీర్స్కి కూడా మంచి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. విదేశాలు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చక్కటి కంపెనీస్లో ఆఫర్స్ వస్తాయి. ఇక సాఫ్ట్వేర్ రంగం వాళ్ళందరికీ కూడా అత్యంత అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి రెండు ముఖ్యమైన సూచనలు ఏంటంటే, ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఎవరైతే వ్యసనాలకి లోనై ఉంటారో, అంటే మందు తాగడం వంటి వ్యసనాలకు లోనై ఉంటారో వాళ్ళు అర్జెంటుగా వదులుకోవటమో తగ్గించుకోవటమో ఖచ్చితంగా చేయవలసిందిగా చెప్పవలసినటువంటి సూచన. ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైతే వ్యసనపరులు ఉంటారో ఈ సింహరాశిలో వాళ్ళు 45-50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా బీపీ కానీ, గుండెకి సంబంధించిన సమస్యలు కానీ, నర్వస్ సిస్టమ్ బ్రేక్డౌన్ అవటం కానీ ఇటువంటి తీవ్రమైన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక చక్కగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి పాటించండి. చక్కటి ఆహారపు అలవాట్లని కలిగించుకోండి. అంటే సింహరాశి వాళ్ళు సహజంగానే మంచి డిసిప్లిన్తో ఉంటారు, అలాగే మంచి ఆహారపు అలవాట్లను కూడా కలిగి ఉంటారు. కానీ కొద్దిమంది వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా వ్యసనాలకు గురై ఉంటారు కనుక వాళ్ళు వీలైనంత వరకు ఆ వ్యసనాలను వదులుకోవటం కానీ అలాగే తగ్గించుకోవటం కానీ చేసేటట్లయితే ఆరోగ్యపరంగా కూడా కాస్త ఇబ్బందులు లేనటువంటి స్థితికి సింహరాశి వాళ్ళు వెళ్ళగలుగుతారు. కాని పక్షంలో ఖచ్చితంగా బీపీ, హార్ట్, కంటికి సంబంధించిన సమస్యలు, మెదడుకు సంబంధించిన సమస్యలు, నర్వస్ సిస్టమ్ అంటే నరాలకు సంబంధించిన సమస్యలు ఖచ్చితంగా ఏర్పడేటువంటి పరిస్థితి షడ్గ్రహ కూటమి తర్వాత 3 నెలల నుంచి 6 నెలల లోపల ఆ సిమ్టమ్స్ కనపడేటువంటి పరిస్థితి, అటువంటి వచ్చే స్థితి ఉంది కనుక జాగ్రత్త పడవలసిందిగా ఈ సూచన చేయటం జరిగింది. ఇకపోతే సింహరాశి వాళ్ళకి రాహు లాభస్థానంలో ఉండి మాయగా విచిత్రంగా ఇన్నాళ్ళు మీకు డబ్బు అందకుండా చేశాడు. కానీ ఇప్పుడు ఈ శని మారడం వలన మీకు అకస్మాత్ ధనప్రాప్తి కానీ, లాటరీస్, స్పెక్యులేషన్స్ లేదా కోర్టు కేసుల రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ రకరకాల కారణాల్లో మీరు ఊహించినటువంటి ఆస్తులు, స్థిరాస్తులు కొనుగోలు చేయటం, నూతన గృహ వాహనాలు కొనుగోలు చేయటం అనేటువంటిది ఖచ్చితంగా జరగబోతోంది. మీ రాశ్యాధిపతి అయినటువంటి సూర్యుడికి ఒక్క నమస్కారం చేసినట్లయితే మీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది, అఖండమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే గతంలో చెప్పినట్లుగా నేను ఈ కాలసర్ప దోషంలో ఇది జరుగుతోంది కనుక మీరు వీలైనంత వరకు కాలసర్ప దోషానికి శాంతి పూజ జరిపించుకోండి అని గత 5-6 నెలలుగా చెప్తున్నాం. అప్పుడు చేయించుకుంటే సరే, ఒకవేళ చేయించుకోకపోతే ఇప్పటికైనా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. కాని పక్షంలో కనీసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్య షణ్ముఖ కుమారస్వామి అనేటువంటి పేరు కలిగిన బ్రాహ్మణులకు కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, అలాగే బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ మెరూన్ వస్త్రాల జతని దానం చేసి ఒక 2 నాగపడిగల్ని గనక దానం చేసేటట్లయితే ఈ కాలసర్ప దోషం అనేటువంటిది మిమ్మల్ని ఏమాత్రం బాధించదు. తద్వారా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, సంతానం రీత్యా వచ్చేటువంటి చికాకుల నుంచి బయటపడి అఖండమైన ఐశ్వర్యంతో, అంతులేని భోగభాగ్యాలతో, స్థిరాస్తులతో, భూమి కొనుగోలు చేయటంతో, అలాగే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి భూములు అమ్ముడుపోవడం వల్ల మంచి ధనలాభం కలిగి ఇటువంటి మంచి శుభ ఫలితాలతో చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.